అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో ఆనందంగా స్వారసంగా జీవించాలి, ఓహో అని జీవించాలంటే ఏం చేయాలని ఒక మంచి కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో మనోహర్ అనే వ్యక్తి ఉంటారు. మనోహర్ అనే వ్యక్తి తన కుటుంబంతో ఆ ఊరిలో కూలి చేసుకుని బతుకుతూ ఉంటాడనమాట. ఇలా జీవనం సాగిస్తూ ఉండగా తన కూలికి వెళ్తేనే తన పొట్ట గడుస్తుంది. అలాంటి ఒక సిచ్యువేషన్ అతనికి ఏర్పడింది అనమాట. కొద్ది రోజులకి ఏమైందంటే, ఒకరోజు మనోహర్ వచ్చి, ఈ ఊరిలో వర్షాలు పట్టడం ఆగిపోయినాయి కాబట్టి పంటలు ఏ పనులు కూడా లేవు, కాబట్టి మనకు ఎలాంటి పొలము ఏం లేదు, అలాంటప్పుడు మనం వ్యవసాయం కూడా చేయలేం. కూలి పని చేసుకోవాలంటే ఇక్కడ వర్షాలు పడితేనే మనకున్న కూలి పనులు అనేవి దొరుకుతాయి. కాబట్టి రేపు నువ్వు బట్టలు, పిల్లల బట్టలు అన్నీ మనం పొరుగురు వెళ్ళటానికి కావలసిన అన్నీ మూటగట్టుకొని రెడీగా ఉండు, మనం వేరే ఊరు బయలుదేరి అక్కడ జీవనం అనేది సాగిద్దాం. అక్కడైతే కొంచెం కూలి పనులు అనేవి ఉంటాయి కాబట్టి పనులు చేసుకొని మనం బతకొచ్చు అని చెప్పి మనోహరు తన భార్యతో చెప్తాడనమాట. తన భార్య కూడా అలాగేనండి అని చెప్పి తన పిల్లలు, ఇద్దరు పిల్లల్ని తీసుకొని అన్నీ ఏమేమి బట్టలు కావాలి అన్నీ మూట కట్టుకొని రెడీగా ఉంటుంది. మరుసటి రోజు మనోహర్ తన భార్య బిడ్డలు తీసుకొని పొరుగురు వెళ్ళటానికి నడిచి వెళ్తూ ఉంటారనమాట. ఇలా నడిచి వెళ్ళే కొద్ది దూరంలో కొంచెం అడవి లాంటి ప్రాంతం, అలాంటి ప్రాంతం వచ్చాక బాగా అలసిపోయారు పాపం వాళ్ళు. ఇంకా నడవటానికి కూడా శక్తి లేదు. అందులో సాయంత్రం అయిపోతూ ఉంది. అలాంటి సమయంలో వాళ్ళు ఆహారం కోసం ఏదో ఒకటి తినాలి కదా, ఆకలేస్తుంది అని చెప్పి పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి భార్య చెప్తుందన్నమాట. సరే నువ్వు వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి ఈ అడవిలో ఏదో పుల్లలు, కట్టెలు, చిన్న చిన్న కట్టెలు, ఆకులు, చెత్త చెదారం అంతా కొంచెం జౌరుకొని వచ్చేయి, మంటేద్దాం, నేను ఇప్పుడే వస్తాను అని చెప్తాడంట. ఏం చేద్దామండి, ఏం చేయబోతున్నారు అని తన భార్య అడుగుతుంది. చెప్తాను, నువ్వు పిల్లల్ని తీసుకొని ఆ కట్లు, అక్కడున్న కంప, ఏదైనా చిన్న చిన్న కట్టి పుల్లలు అట్లాంటివన్నీ తెచ్చి గుట్ట వేయండి అంటారనమాట. సరే గుట్ట వేసి వాళ్ళు మూట కట్టిన సామాన్ల నుంచి ఒక పాత్రను తీసి ఒక ఆ దబర నిండా పక్కనే ఉన్న ఒక గుంట నిండా నీళ్లు ఉంటాయన్నమాట. అంటే చిన్న చెరువు లాంటిది. ఆ చెరువులో పోయి నీళ్లు ముంచుకొని ఎసరు అనేది పెడుతుందన్నమాట. నీళ్లు తెల్లబెట్టి కాస్తా ఉంటుంది. అప్పుడు ఇదంతా చూస్తున్న ఆ చెట్టు మీద ఒక హంస ఉంటుందండి. ఆ హంస వీళ్ళు చేసేదంతా చూస్తూ ఉంటుందన్నమాట. మీకు వెంటనే డౌట్ రావచ్చు, హంస చెట్టు మీద ఉంటుందా అని. హంస చెట్టు మీద ఉండదు, కాకపోతే ఇది మనం ఒక కల్పిత కథే కాబట్టి మోటివేషన్ కోసం సో మన హంస వచ్చి చెట్టు మీద ఉందన్నమాట. సో ఆ చెట్టు మీద ఉన్న హంస ఇదంతా చూస్తూ ఉంది. చూస్తూ ఉన్న అప్పుడు ఇంకా అడగాలి, ఇంకా దానికి డౌట్ క్లారిఫై చేసుకోవాలి అని చెప్పి మనోహర్ని చూసి ఇలా అడుగుతుంది. ఏమయ్యా, పొయ్యి మంటేశారు, మంట పెట్టి నీళ్లు కాస్తున్నారు, ఇప్పుడు దాంట్లో వండటానికి ఏ పదార్థం వేయబోతున్నారు? మీరు చూస్తే ఏం పదార్థం తెచ్చుకున్నట్లేదు, ఈ అడవిలో ఇప్పుడు ఏమీ దొరకటం లేదు, ఏం పెట్టి నువ్వు వంట వండుతావు అని చెప్పి పైనుంచి హంస ఒక వెటకారంగా ఒక మాట అంటుందన్నమాట. అనగానే ఈ మనోహర్కి బాగా కోపం వచ్చి, ఇంకేముంది, నువ్వే నిన్నే అయితే నీళ్ళల్లో వేయబోతాను, ఈ నీళ్ళల్లో వేసి ఉడకబెట్టబోతాను అని చెప్పి మనోహర్ చెప్తాడనమాట. అంతే, హంసకు భయం వేసిపోతుంది. అయ్యయ్యో నన్ను ఏమీ చేయొద్దు, నన్ను చంపొద్దు, కావాలంటే నీకు ఈ దగ్గరలోనే ఒక ఈ అడవిలో ఒక నిధి అనేది ఉంది, ఆ నిధిని కావాలంటే నీకు చూపిస్తాను, కాబట్టి నువ్వు కావలసినంత డబ్బు అనేది తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఆ నిధిని నీకే సొంతమవుతుంది, రారా, నన్ను మాత్రం చంపొద్దయ్యా అని చెప్పి బ్రతిమాలుకుంటుంది హంస.
కానీ ఈ పేద పిల్లవాడు మాత్రం నడిచే వెళ్ళేవాడు. వాడు వాళ్ళ అమ్మతో, అమ్మ నాకు అడవిలో వెళ్ళేటప్పుడు భయమేస్తుంది అన్నాడు.
సరే, ఇంకా హంస మాటలు నమ్మి నేరుగా మనోహర్ హంస వెనకాలే వెళ్తే నిజంగానే అక్కడ ఒక నిధి ఉంటుందన్నమాట. దాంట్లో చూస్తే చాలా డబ్బు, బంగారం, పాత వజ్రాలు అవన్నీ చాలా ఉంటాయన్నమాట నిధిలో. ఆ నిధిని తీసుకొని వచ్చి హంసకు కూడా thanks చెప్పి తర్వాత ఇంటికి వెళ్ళి తన ఊరు, సొంత ఊరు అనేది వెళ్ళిపోతారు. తర్వాత చక్కగా వాళ్ళు ఇల్లు, బంగ్లా, కారు అని చెప్పి బాగా వసతిగా ఏర్పడిపోతారన్నమాట. ఇది చూసిన ఆ ఊరి జనమందరికీ ఆశ్చర్యం. ఒకే రోజులో కోటీశ్వరుడు ఎట్టయ్యాడు ఈ మనోహర్, ఏంటి రహస్యం, ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు, ఇంత డబ్బు ఇతనికి ఎలా వచ్చిందని అందరూ చెవులు కొరుక్కోవటం ప్రారంభిస్తారనమాట. ఇంకా ఈ చెవులు కొరుక్కోవటం అందరూ జరుగుతూ ఉండగానే మనోహర్ ఇంటి పక్కనున్న సుందరంకు కూడా ఇదే అనుమానం వస్తుంది. అనుమానం రావటమే కాదండి, వెంటనే తన భార్యకి చెప్పి, నువ్వు నైస్గా వెళ్ళి ఆ మనోహర్ భార్య దగ్గర వాళ్ళకి ఇంత డబ్బు ఎలా వచ్చింది, ఇంత ధనవంతులు ఎలా అయ్యారు అని చెప్పి వెళ్ళి కనుక్కో అని చెప్పి పంపిస్తాడనమాట. ఇంకా సుందరం భార్య నేరుగా మనోహర్ భార్య దగ్గరికి వెళ్ళి అడుగుతుంది నైస్గా, మీకు ఇంత డబ్బు ఎట్టా వచ్చింది ఏంది అని చెప్పి వివరంగా అడిగేసరికి పాపం ఈమె మొత్తం జరిగిందంతా చెప్పేస్తుంది అనమాట. వెంట వెంటనే వెళ్ళి జరిగిందంతా సుందరం భార్య తన భర్తకి మొత్తం విషయం చెప్పేస్తుందంట. ఓహో, ఇదా సంగతి, మనోహర్ ఎంత ధనవంతుడవటానికి ఆ హంస కారణమా, కాబట్టి మనం కూడా ఇదే పని చేద్దాం, రేపు మనం కూడా పొరుగురు వెళ్తున్నాం, వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్పి భార్యకి ఆ రాత్రికి రాత్రి సుందరం చెప్తాడనమాట. వెంటనే ఇంకా సుందరం తన పిల్లల్ని తీసుకొని భార్యని తీసుకొని మూటా ముడ్లి అన్నీ సర్దుకొని అదే విధంగా వెళ్తారు. నేరుగా వెళ్ళేసరికి కొంత దూరం వెళ్ళాక చీకటి పడుతుంది. పాపం ఒక చెట్టు కింద అలసిపోయి కూర్చుంటారు సుందరం ఫ్యామిలీ. అప్పుడు ఆ చెట్టును చూడగానే మనోహర్ భార్య చెప్పిందంతా గుర్తొచ్చేస్తుంది సుందరంకి. సరే సరే వెంటనే వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి ఆ కట్టెలు, ఆ చిన్న చిన్న పుల్లలు అవన్నీ వేరుకొచ్చి ఇక్కడ వేయండి, నేను మంట పెడతాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు తన భార్య చెప్తుంది, మీరే వెళ్ళి తేండి, పాపం వాళ్ళు నడిచి నడిచి అలసిపోయారు, నేను కూడా నడవలేకపోతున్నాను, నేను కావాలంటే మంట పెడతాను, మీరు వెళ్ళి ఆ పుల్లలన్నీ తేండి అని చెప్తాడు. ఏంటి నా మాట నువ్వు లెక్క చేయటం లేదు, ఆ పిల్లల్ని ఇట్లాగానే పెంచేది, పిల్లలకి సరైన బాధ్యత అనేది నువ్వు చెప్పివా, నీ మాట వినేటట్టు నువ్వు చేసుకోలేవా అని చెప్పి చెడామడా తిడతాడు సుందరం. వెంటనే భార్య, నువ్వు నాకు మర్యాద ఇస్తే కదా పిల్లలు నాకు మర్యాద ఇస్తారు, నేను చెప్పిన మాట వినాలంటే నువ్వు నేను చెప్పిన మాట వింటున్నావా, నువ్వు ఇచ్చే మర్యాదే కదా చూసి ఆ పిల్లలు కూడా నాకు అలాగే ఇస్తున్నారు కాబట్టి ఇలా జరుగుతుంది అని ఒకరికొకరు వాదులనే వేసుకుంటారనమాట. వాదులు వేసుకున్న తర్వాత సరే ఇంకెందుకులే అని చెప్పి పాపం సుందరమే వెళ్ళి నాలుగు రాళ్ళు తెచ్చేసుకొని అలాగే కొంచెం కట్టెలు ఆ దుగ్గు అంతా తెచ్చి ఒక దబర పెట్టి మంట పెట్టి కింద ఆకులు అంతా పెట్టి ఆమె పైన ఒక దబర పెట్టి నీళ్ళు పెట్టి కాస్తా ఉంటాడనమాట. ఇదంతా చూస్తున్న ఆ పైన హంస ఉంది కదా, ఆ హంస ఇదంతా చూస్తూ ఉంటుంది. చూసి సుందరాన్ని అడుగుతుందనమాట, ఏమయ్యా నీళ్ళు అయితే పెట్టేశావు, కాకపోతే ఇప్పుడు ఏమేసి వండుతావు నువ్వు అని చెప్పి సేమ్ మనోహర్ని అడిగినట్టే అడుగుతుంది. అప్పుడు ఇది సేమ్ ఇంకా మనోహర్ ఎలా చెప్తాడో అలాగే సుందరం కూడా, ఇంకేముంది నిన్నే ఎత్తి దీంట్లో వేస్తాను, నిన్నే వండుకొని తింటాం మేము అని చెప్పి చెప్తాడనమాట. అవునా, నీ మాట నేను నమ్మాలా, ఇప్పుడు నువ్వు నన్ను వండుకొని తినేస్తావని చెప్పి నేను భయపడి నీకు నిధి చూపిస్తే నువ్వు నిధి తీసుకొని వెళ్తావా? వాళ్ళంటే పోయినసారి వచ్చిన ఆ మనోహర్ ఫ్యామిలీ అంటే ఏదో వాళ్ళు కుటుంబం అంతా ఒకటిగా కలిసికట్టుగా ఉన్నారు, వాళ్ళు ఒకరికొకరికి ఆదరవుగా కొంచెం సపోర్టివ్గా ఉన్నారు. కానీ మీ ఫ్యామిలీ చూస్తే అలా లేదు. నీ మాట నీ భార్య వినటం లేదు, నీ భార్య మాట పిల్లలు వినటం లేదు, నువ్వు భార్యకి పిల్లలకి మర్యాద ఇవ్వటం లేదు, ఎప్పుడు చీకలు చికాకులు ఒకటే గొడవలుగా ఉంది. ఇప్పుడు మీకు ఆ నిధిని చూపించి మీకు భయపడి నేను నిధిని చూపిస్తే మీరు ఆ డబ్బెత్తుకెళ్ళి ఏం చేస్తారో, గొడవలు పడి చెరోదారిన చూసుకుంటారే తప్పితే మీరు ఐకమత్యంగా ఉండరు. కాబట్టి మీకు నిధిని చూపించడం కూడా దండగేను అని చెప్పి ఆ యొక్క హంస ఎగిరి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఇక్కడ హంస చెప్పిన నీతి ఏమిటి అంటే, ఏ కుటుంబం అయితే ఐకమత్యంగా ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటారో వాళ్ళ కుటుంబం అనేది ఓహో అని జీవిస్తుంది. ఎంత లేని వాళ్ళైనా సరే తప్పకుండా మంచిగా మంచి ఎదుగుదలతో జీవించాలి, సంతోషంగా జీవించాలంటే ఒకటే ఒకటి దారి, కుటుంబం అంతా కలిసికట్టుగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకున్న కుటుంబ సభ్యుల మధ్య ఎలాంటి కలతలు గొడవలు ఉండవు. అలాంటి వారు ఎంత పేదరికంలో అయినా సరే మంచిగా జీవిస్తారు. అంతేకాకుండా మనకు భగవంతుడు జీవితం ఇచ్చింది జీవించటానికండి. అవునక్క, ఇది వినేదానికి బాగానే ఉంటుంది, కానీ మాకున్న ప్రాబ్లమ్స్కి సమస్యలకి మేము ఎలా బాగా సంతోషంగా జీవించలేమో అనుకోవచ్చు. కానీ మనకు మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టు మనం ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అర్థం చేసుకున్నారంటే ఆ పరిస్థితిని తప్పకుండా తప్పకుండా ఆ కుటుంబ సభ్యులందరూ సరిదిద్దుకోగలరు. అప్పుడు అందరూ సరిదిద్దుకొని ఆ ప్రాబ్లమ్స్ని సరిసమానంగా పాలు పంచుకున్న పక్షంలో వాళ్ళకి ఆనందమే కదా ఉంటుంది. కష్టం ఒకరి మీదే పడకుండా అందరూ ఆ కష్టాన్ని పంచుకున్న పక్షంలో అది వాళ్ళకి సంతోషంగా మారిపోతుందని ఈ కథలోని సారాంశం. సో కుటుంబం ఎప్పుడు కూడా ఐకమత్యంగా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకు ఉండాలి, గొడవలు లేకుండా సంతోషంగా జీవితాన్ని జీవించాలి అని ఈ కథను నేను ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.